హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు మనం బెల్లం సేమియా పాయసం ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయాలి. అండ్ అలాగే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే ఏంటంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని చెప్పి ఇక్కడ నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఆయిల్లోనే కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. అండ్ నెయ్యి అనేది నెయ్యి ఇంకా ఆయిల్ వేడైన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి బాదం ఇంకా కాజు వేసుకుందాం. ఇక్కడ నేను కాజు వేయట్లేదు, ఓన్లీ బాదం ఉంది. సో అదే నేను ఇలా నైఫ్తో మంచిగా చిన్నగా కట్ చేసి పొడవులో కట్ చేసి ఇక్కడ బాదం వేస్తున్నాను ఆయిల్లో. అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత యాలకులు వేయాలి. యాలకులు అనేవి మనం కొంచెం అందులో నుండి తీయాలి, యాలకుల పొడి తీయాలి. యాలకుల పొడి తీసి ఆ పొట్టు అందులో వేయాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అందులోకి వస్తుంది కాబట్టి అందులో వేసేయచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి ఫ్రై అవుతుంది మొత్తం బాదం ఇంకా కాజు ఉంటే కాజు అవి ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇక్కడ నేను ఇది రోస్ట్ చేయలేదన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న సేమియా రోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు నేను రోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి మార్కెట్లో దొరుకుతాయి, అది ఆల్రెడీ రోస్టెడ్ అయితేనేమో మనం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, వాటిని వేయించాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది వైట్గా కనిపిస్తే అది వేయించలేదన్నమాట. సో ఇక్కడ నేను వే వేయించుతున్నాను. సో నేను నెయ్యి ఆర్ ఆయిల్ ఎందులో అయినా మనం వేయించవచ్చు, లేదా ఊరికే ప్యాన్ పెట్టి అందులో వేయించవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసి వేయించుతున్నాను వీటిని. ఇవి వైట్గా ఉన్నాయి కదా సేమియా, అవి రెడ్ కలర్లో వచ్చేవరకు, బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చేవరకు, గోల్డెన్ బ్రౌన్లో వచ్చేవరకు మనం వాటిని మంచిగా వేయించాలి. సో అది పక్కన వేయించాలి. ఈ ఇప్పుడు మనం ఇంకొక కడాయి తీసుకొని అందులో కొన్ని వాటర్ తీసుకోవాలి. మనం సేమియా ఒక్క కప్పు తీసుకుంటే టూ కప్స్ వాటర్ పక్కన తీసుకోవాలి. సో ఇక్కడ ఇలాచీ ఇలాచీ ఉంది కదా, ఇలాచీలో నేను పొట్టు తీసి ఇది తీసాను అన్నమాట. అది మంచిగా దంచి ఈ వాటర్లో వేయాలి, ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందన్నమాట ఇక్కడ. సో దాని తర్వాత బెల్లం తీసుకోవాలి. బెల్లం మంచిగా నలగొట్టాలి, మొత్తం తురిమేయాలి బెల్లాన్ని. సో ఇక్కడ వాటర్లో వేసేయాలి. టూ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను కదా, ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. ఇక్కడ మీకు ఎక్కువ స్వీట్ తింటారనుకుంటే టూ కప్స్ బెల్లం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇక్కడ మొత్తం బెల్లం అనేది వాటర్లో కరిగిపోవాలన్నమాట. సో ఫ్లేమ్లో ఫ్లేమ్ కాకుండా కొంచెం మిడిల్ ఫ్లేమ్లో పెట్టేసి, మరీ స్లిమ్లో పెట్టకుండా ఇలా మరిగించాలి. అందులో ఆ కలర్ అనేది చేంజ్ అవ్వాలి, బెల్లం ఇంకా రెడ్ కలర్లో రావాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, అలా రావాలి. అప్పుడు ఇంకొంచెం ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ అనేది ఇంకెక్కువ వస్తుంది. సో అలా మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. అది మొత్తం బెల్లం మొత్తం కరిగేంత వరకు దాన్ని అలానే మిక్స్ చేస్తూ ఉండాలి.
సో ఇక్కడ మరుగుతుంది, అది మొత్తం మిక్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఫుల్ మరిగిపోయింది అది. మొత్తం ఫుల్గా బెల్లం మొత్తం అందులో మిక్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న సేమియా ఉంది కదా, చూడండి అక్కడ రోస్ట్ చేసి పెట్టాను నేను అవి సేమియా. అందులోకి ఈ వాటర్, బెల్లం వాటర్, బెల్లం పానకం అంటారు, ఇది అందులో పోసేయాలి. అందులో యాడ్ చేసి మంచిగా అక్కడ సేమియా అనేది ఉడకనివ్వాలి. మంచిగా ఇలా చూడండి ఇక్కడ జారుగా ఉంది కదా, అట్లా ఉడకనివ్వాలి. దాని తర్వాత అవి కొంచెం చల్లారాలన్నమాట. అది చల్లారిన తర్వాత పాలు అందులోకి వేయాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. సో ఆ సేమియా మొత్తం చల్లారిన తర్వాత మంచిగా పాలు వేడి చేసి అందులోకి వేసేయాలి. తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా, వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా కుక్ చేస్తే కొంచెం పాలు కూడా దగ్గరకు వస్తాయి. అప్పుడు మనకు సేమియా అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో, మంచిగా నీట్గా కలపాలి దాన్ని. కలిపితే ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇంతే ఇక ఈ వీడియో. Thank.